అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం 20వ రోజుకి స్వాగతం. రెండవ ప్రకరణం విశ్వపురుషుడు. హిమాలయాల్లో దర్శనం ఇవ్వటం అనే సంఘటన గురించి చూద్దాం. శ్రీ రామకృష్ణ పరమహంస భక్తుడైన శ్రీ శంకరానంద హిమాలయాల్లో ఉండేవారు. ఆయన నిరంతరం ఓ పరమహంస, నీలాంటి మహాత్ముణ్ణి దర్శించే భాగ్యాన్ని కలగజేయమని ప్రార్థించేవాడు. ఒకరోజు మధ్యాహ్నం సాక్షాత్తు రమణ మహర్షుల వారు వారి కుటీరంలోకి వచ్చారు. వారిని చూసి కొద్ది నిమిషాలు అవాక్కై తరువాత ఎన్నో విధాల సేవ చేశారు. కొద్ది సమయం వారితో గడిపి శ్రీ రమణులు వెళ్ళిపోయారు. తాను పొందిన రమణ దర్శనాన్ని వర్ణిస్తూ శ్రీ రమణాశ్రమానికి తంతి ఇచ్చాడు శ్రీ శంకరానంద. కానీ ఆశ్చర్యమేమిటంటే భగవాన్ ఆ సమయంలో ఆశ్రమంలోనే ఉన్నారు. అది శ్రీ రమణ అనుగ్రహానికి నిదర్శనము అని ఆశ్రమం వారు జవాబిచ్చారు. కొద్ది రోజులకు శ్రీ శంకరానంద రమణాశ్రమానికి వెళ్ళి ఆనాటి తన శ్రీ రమణ దర్శన అనుభవాన్ని వివరించగా భక్తులందరూ ఆశ్చర్యంగా విన్నారు. అప్పుడు భక్తులందరూ భగవాన్తో, భగవాన్, మీరు ఇక్కడ ఉంటూనే మరో శరీరంతో హిమాలయాల్లో ఉన్న శంకరానందకు దర్శనం ఇచ్చారా? ఏమీ మీ యోగ సంపద అని అన్నారు. భగవాన్ అప్పుడు చిరునవ్వుతో, <laughs> మీరు శంకరానంద స్వామిని పొగడండి, ఆయనకు అటువంటి స్థితి ఉంది కాబోలు అని బదులిచ్చారు. ఆహా, ఏమి శ్రీ భగవాన్ చాతుర్యం! అంతా తాను చేసి ఏమి ఎరగనట్లు శంకరానందకు అటువంటి సిద్ధి ఉందని గౌరవాన్ని ఆపాదించారు. ఆశ్రమంలోనే ఉంటూ హిమాలయాల్లో దర్శనం ఇవ్వటం భగవాన్ సర్వాంతర్యామి అని రుజువు చేస్తోంది కదా. నేను నరకంలోనూ ఉన్నాను అన్న మరో సంఘటన. భగవాన్ విరూపాక్ష గుహలో ఉన్ననాటి నుండి పెరుమాళ్ళు స్వామి అనే భక్తుడు స్వామి వెంట ఉండేవాడు. కన్నతల్లి కంటే ఎక్కువ సేవ చేశాడు భగవాన్కి. కానీ విధి వైపరీత్యం వల్ల ఆశ్రమాధికార విషయంలో పెరుమాళ్ళు స్వామికి చిన్నస్వామితో తగాదా వచ్చింది. చిలికి చిలికి గాలివానలా అది కోర్టుల దాకా వెళ్ళింది. ఫలితంగా కోర్టు కమిషన్ వారు భగవాన్ని కూడా 4 రోజులు విచారించారు. భగవాన్ ఏవైపు మొగ్గలేదు. అన్ని కోర్టులలోనూ పెరుమాళ్ళు ఓడిపోయాడు. అప్పటి నుండి అతనికి శ్రీ రమణులపై ఎంతో కాలంగా ఉన్న భక్తి అంతా ద్వేషంగా మారిపోయింది. కొద్ది కాలం తర్వాత పెరుమాళ్ళు తన తప్పు తెలుసుకున్నాడు. గుండె లవిసేలా కన్నీరు కారుస్తూ భగవాన్ దగ్గరికి వచ్చి, భగవాన్, నేను గురుద్రోహిని, నరకం తప్పదు అన్నాడు.
కరుణాసముద్రుడైన భగవాన్ అతని తల నిమురుతూ దృఢస్వరంతో అభయమిస్తున్నట్లు,
నీవు నా వాడివి పెరుమాళ్ళు, నీకేం భయం? నేనున్నానుగా. నేనెవరనుకున్నావు? నరకంలో నేను లేనా? నిన్ను తప్పక ఉద్ధరిస్తాను. అది నా పని. నేనందుకే వచ్చాను. గురుద్రోహమేమిటి? నాకు ఎవరు ద్రోహం చేయగలరు? పెరుమాళ్ళు, భయపడకు
అన్నారు భగవాన్. ఆ సమయంలో రమణ సన్నిధిలో ఉన్న సుప్రసిద్ధ రమణ భక్తుడు శ్రీ ప్రణవానంద స్వామి పొంగిపోతూ భగవాన్ విరాట్ స్వరూపాన్ని దర్శించానన్న ఉద్రేకంతో, నిజంగా ఇది దేవతలు వీక్షించవలసిన సమయం. శ్రీ రమణగురు రహస్యం నిజం బట్టబయలైంది. ఆయన రహస్యాన్ని ఎవరు ఛేదించగలరు? ఆయనకు ఆయనే చెప్పుకోవాలి. ఇప్పుడు చెప్పారు. అర్జునునికి కృష్ణుడు తన విరాట్ స్వరూపాన్ని చూపించినట్లు ఈ పెరుమాళ్ళు నిమిత్తం శ్రీ రమణకృష్ణుడు తన నిజస్వరూపాన్ని బయటపెట్టారు. ఈ చరాచర సృష్టికి ఎవరు ఆధారమో ఆ పరమాత్మే శ్రీరమణుడు అంటూ శ్రీ ప్రణవానందులు తన వయస్సుని కూడా మరిచి ఆనంద తాండవం చేశారు. కొద్దిసేపటికి భక్తులు మామూలు స్థితికి వచ్చారు. భక్తులు భగవాన్ చుట్టూ మూగి, ఆ వాగ్దానం పెరుమాళ్ళు ఒక్కడికేనా, మా అందరికీనా అంటూ ప్రశ్నించారు. అంత జరిగినా స్వామి ఏమీ జరగనట్టు నిర్మలంగా వారి వైపు చూసి,
వాడికి నిజమైతే మీకు నిజమే
అన్నారు. ఇలా శ్రీ రమణులు సర్వాంతర్యామి అని తెలిపే నిదర్శనాలు ఎన్నో ఉన్నాయి. అందులో మచ్చుకు కొన్ని మాత్రమే ఇక్కడ వివరింపబడ్డాయి. భగవంతుడు నామరహితుడు, రమణులు తాము నామరహితులము అని చెప్పిన ఒక సన్నివేశాన్ని చూద్దాం. 1946వ సంవత్సరం ఆగస్టు నెలలో ఒకనాటి సాయంత్రం బొంబాయి నుంచి వచ్చిన గుజరాతీయులు ఆశ్రమ బుక్ స్టాల్లో కొన్ని పుస్తకాలు కొని భగవాన్ ఫోటోలు కొన్ని భగవాన్కి చూపించి ఆ పుస్తకాల మీద వారిని పేరు రాయమని అడిగారు. అప్పుడు భగవాన్,
ఏం పేరు రాసేది
అన్నారు. వారు తమ పేరే అన్నారు. అది విని భగవాన్,
నాకు పేరే ఉన్నది
అన్నారు. రమణ మహర్షి అని కదా తమ పేరు అని వారంటే,
అది ఎవరో అన్నారు. అసలు నాకు పేరేది ఊరేది? ఏదైనా ఉంటే గదా రాసేందుకు
అన్నారు భగవాన్ మందహాసంతో. అప్పుడు ఆ గుజరాతీయులు మారు పలకకుండా వెళ్ళిపోయారు.
భగవాన్ శ్రీ రమణ మహర్షి రూపరహితులు అనుటకు సామ్యమయ్యే కొన్ని సంఘటనల్ని చూద్దాం. భగవాన్ తల్లి అలగమ్మ తన అనుభవాన్ని ఈ విధంగా చెప్పారు. ఒక రోజున నేను రమణుడు ఇద్దరమే ఉన్నాం. ఉన్నట్టుండి రమణ దేహం అదృశ్యమవుతోంది. రమణుడు మనల్ని శాశ్వతంగా వదిలి వెళ్ళిపోతున్నాడా అని హడలిపోయాను. కానీ ఆ దేహం అదృశ్యమై దివ్యకాంతులతో మెరిసిపోతున్న శివలింగంగా ప్రత్యక్షమైంది. అప్పటికి నా ప్రాణం కుదుటపడింది. అచ్చం ఆ శివలింగం తిరుచుళిలోని శివలింగం మాదిరిగా ఉంది అంటూ తాను చూసిన దృశ్యం గురించి అలగమ్మ రంగన్న అనే భక్తునితో చెబుతుండగా మహర్షి పక్కనే ఉండి వింటున్నారు. రంగన్న ఆ విషయం రూఢీ చేసుకోవడానికి శ్రీ రమణులను, అమ్మ చెబుతున్న సంగతి నిజమేనా అని అడిగాడు. అప్పుడు భగవాన్ చిరునవ్వుతో సత్యమే అన్నట్టు తల ఊపారు. నిజరూప దర్శనం అన్న సంఘటన గురించి చూద్దాం. రాఘవాచార్యర్ అనే ఆయన అరుణాచలంలో 1910 నుండి ఓవర్సీయర్గా ఉండేవారు. ఆయన తరచూ భగవాన్ని దర్శనం చేసుకునేవారు. భగవాన్ పట్ల భక్తిభావం ఉన్నవాడు. ఆ రోజుల్లో ఒకనాడు భగవానులతో ఒంటరిగా ఉన్నప్పుడు జరిగిన చిత్రాన్ని రాఘవాచార్యర్ ఇలా చెప్పారు. అర్జునుడు కృష్ణుని విశ్వరూపాన్ని చూడకోరినట్లు నేను తమ స్వరూపాన్ని చూడాలనుకుంటున్నాను. నేను అర్హుణ్ణి అని మీరు భావించినట్లయితే అనుగ్రహించండి అన్నాను. స్వామి అప్పుడొక అరుగు మీద కూర్చున్నారు. పక్క గోడపై దక్షిణామూర్తి చిత్రం గీయబడి ఉంది. యథాపూర్వం స్వామి మౌనంగా ఉన్నారు. నేను కూడా వారి కన్నులనే స్థిరదృష్టితో చూస్తూ ఉన్నాను. అలా ఉండగానే స్వామి దేహము, దక్షిణామూర్తి రూపం రెండూ అదృశ్యమయ్యాయి. కన్నుల ముందు ఏమీ కనిపించటం లేదు. ఆకాశం మాత్రం ఉంది. తరువాత ఒక తెల్ల మబ్బు కనిపించింది. ఆ మబ్బు స్వామి దక్షిణామూర్తుల ఆకృతులలాగా రేఖాకృతిని పొందింది. ముక్కు, కన్ను, చెవి మొదలైన అవయవాల రేఖలు స్పష్టంగా ఉన్నాయి. తరువాత ఆ ఆకృతి రేఖలే మెరుపుల్లా జ్వలించసాగాయి. రెండు ఆకృతులలో ఈ రేఖలు పెద్దవై చివరకు ఆ ఆకృతులు అతి తీక్షణ తేజంతో అంతటా నిండి చూడలేకపోయాను. కొన్ని నిమిషాల పాటు కళ్ళు మూసుకున్నాను. తర్వాత మహర్షి రూపం, దక్షిణామూర్తి రూపం యథాపూర్వం కనిపించసాగాయి.
ఆ తరువాత వెంటనే ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసి కిందికి దిగి వచ్చాను. ఆ అద్భుత దృశ్యం నా మనస్సులో ఎంత తీవ్రంగా నాటుకుందంటే, తరువాత ఒక నెల రోజుల వరకు స్వామి దర్శనం చేయటానికి నాకు ధైర్యం చాలలేదు. తరువాత వారి దర్శనానికి వెళ్ళి నెల కిందట తమ స్వరూపాన్ని చూడ ప్రార్థించాను. నాకు ఇలాంటి దృశ్యం కనిపించింది అని చెప్పాను. కొంతసేపు ఏమీ మాట్లాడకుండా ఉండి, నా స్వరూపాన్ని చూడాలనుకున్నావు కదా, నేను అదృశ్యమవడం చూశావు. నా రూపము నిరాకారమే కనుక ఆ దృశ్యం సత్యమే. పూర్వం గణపతులకును ఇటువంటి దృశ్యమే కనిపించింది అన్నారు. యోగి శ్రీకృష్ణ ప్రేమ్ అనుభవం. యోగి శ్రీకృష్ణ ప్రేమ్ ఆంగ్లేయుడు. కృష్ణునిపై గల భక్తి కొద్దీ ఆ పేరు పెట్టుకున్నాడు. ఆధ్యాత్మిక సాధనల కోసం భారతదేశం వచ్చి ఇక్కడే ఉండిపోయాడు. శ్రీ అరవిందాశ్రమంలో ఉన్న రోజుల్లో శ్రీ రమణ మహర్షిని కూడా దర్శించాడు. మహర్షి సన్నిధిలో ఒకనాటి అనుభవం ఈ విధంగా చెప్పారు యోగి శ్రీకృష్ణ ప్రేమ్. మహర్షి పాదాల ముందు గొప్ప శాంతిలో ఉండగా నాలో ఒక ప్రశ్న ఉదయించింది. నా మనస్సులోనే ప్రశ్నించుకున్నాను, ఎవరు స్వామి మీరు? వినయపూర్వకంగా అడుగుతున్నాను, దయ ఉంచి చెప్పండి అని. మరుక్షణంలోనే అనుకోకుండానే కళ్ళు తెరిచాను. ఆశ్చర్యం, అద్భుతం. సోఫా శూన్యంగా ఉంది. మహర్షి క్షణం క్రితం కూర్చున్న సోఫా అట్లాగే ఉంది. కనురెప్పపాటులో ఎలా ఎక్కడకు అదృశ్యమైపోయారు? గాలిలో కలిసిపోలేదు కదా. నేను తిరిగి కళ్ళు మూసి తెరిచాను. సోఫాలో సాక్షాత్తు సర్వేశ్వరునిలాగా వెలిగిపోతున్నారు మహర్షి. ఆయన పెదవులపై చిరునవ్వు నాట్యమాడుతోంది. ఒక క్షణం అర్థవంతంగా నా వంక చూసి తిరిగి ఎక్కడో దృష్టి నిలిపారు. నా ఊపిరి ఆగినంత పనైంది. పరవశంతో అద్భుతం అన్నాను. అవును, సత్యమే. మహర్షి తాము నామరూపాతీతులమని నిరూపించారు. మహర్షి మాయాతీతుడై ఉన్న ఆ కేవల పరమాత్మ.
నామరూపాలకు ఆవల ఉన్న చరమతత్వం. మహర్షి నేనడిగిన ప్రశ్నకు ఆయన జవాబు చెప్పగల రీతిలో చెప్పారు. అంతకంటే మరొక విధంగా ఎవరైనా ఎలా చెప్పగలరు? అనుగ్రహమే మహర్షి రూపం ధరించి వచ్చింది. మాస్టర్స్, తర్వాతి భాగాన్ని రేపు విందాం.